హాయ్ అండి, welcome to sunrise world. ఇక్కడ చూపిస్తున్న పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో కదా, ఎన్ని పువ్వులో కదా. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారా? మా ఇంటి ఎదురుగా ఒక చిన్న మల్లె తోట ఉందండి. అక్కడికి వెళ్ళి కోసుకొచ్చి ఈ పువ్వులన్నీ అల్లాను. ఇదేనండి ఆ ప్లేసు, చూశారు కదా, ఒక చిన్న మల్లె తోట అండి, బాగుంది కదా. ఇక్కడ నుంచి ఒక చిన్న వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
Hi friends, welcome to Sunrise world. ఈరోజు మల్లెపూలు కోసుకోవడం. Hi friends, welcome to Sunrise.
ఇక్కడ ఏదో ఒక వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నానండి, ఫుల్గా గాలి వచ్చేస్తుండడం వల్ల ఇవ్వలేకపోయాను. దానికి తోడు మా పిల్లలు కూడా ఏదో ఒక డైలాగులు వేసుకునే ఉన్నారు, నవ్వుకుంటూనే ఉన్నాము కాబట్టి ఏం చెప్పలేకపోయానండి. ఈ మల్లె పువ్వులు మాత్రం చూడడానికి చాలా చిన్నగా ఉంటాయండి, కానీ స్మెల్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. బొండు మల్లెల కంటే ఎక్కువ స్మెల్ వస్తాయండి ఇవి. చూడండి ఎన్ని పువ్వులు అయ్యాయో, ఇవన్నీ అక్కడ కోసినవేనండి. ఈ పువ్వులని ఇప్పుడు మాలగా కట్టుకుందామండి. నేను ఈ పువ్వుల్ని శ్రీరామనవమి ముందు రోజు కోసానండి, అంటే శ్రీరామనవమి రోజు అక్కడ గుడిలో వేద్దామని చెప్పి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.